మా ఐదో రెండలు ఫ్యాన్ వేసుకుందామంటే కరెంటు బిల్లు వచ్చేస్తుందని బాధ. ఏంటో ఈ చీర అయినా ఉప్పుకుందామంటే చీర ఎక్కడ అరిగిపోద్దని బాధ. ఏం చేయని, చెమటలేమో కారిపోతున్నాయి.
అయ్య బాబోయ్, మా అత్తయ్యకి ఏమైంది? అత్తయ్య ఏమైంది అత్తయ్య, ఇలా ఒప్పుకుంటున్నారు, మీకు ఏమైంది?
ఏం అవ్వలేదే, చెమటలే ఈ చెమటలు.
ఆగండి అత్తయ్య, ఫ్యాన్ వేసి వస్తాను.
ఏమే ఫ్యాన్ వేయకే, కరెంటు బిల్లు వస్తే డబ్బులు కట్టాలి. డబ్బులు కడితే నాకు గుండె ఆగిపోతుంది.
పోన్లేండి అత్తయ్య, ఫ్యాన్
ఏం తేవద్దు, తేవద్దు.
వేసి.
కర్ర మా ముత్తమ్మమ్మ నాకు ఇచ్చింది. నేను ఇది మా మనవలికి ఇచ్చుకోవాలి. ఏదైనా వస్తువు ఉంటే తరతరాలు వాడాలి, ఇది మా సాంప్రదాయం. దాచే, విసిరేసుకుందాం, దాసే దాచే.
అయ్య బాబోయ్ అత్తయ్య. అత్తయ్య, నేను బ్రష్ చేసి 2 రోజులు అయింది. ఇవాళ నాకు టూత్ పేస్ట్ ఇస్తారా?
ఈమె వారానికి ఒక్కసారే చేసుకోవాలి నాన్న బ్రష్. రోజు బ్రష్ చేస్తే పళ్ళు అరిగిపోతాయి. నేను చూడు వారానికి ఒక్కరోజు చేస్తాను, అయినా నా పళ్ళు చూడు ఎంత స్ట్రాంగ్. రోజు బ్రష్ చేయకూడదమ్మా.
నేను మీలా ఉండలేను అత్తయ్య, నాకు మీరు ఇస్తారా ఇవ్వరా?
అంటే టూత్ పేస్ట్ ఖచ్చితంగా కావాలంటావా?
కావాలి, తప్పదు.
తప్పదంటావా? సరేలే అయితే చెయ్యి పట్టు.
ఏంటత్తయ్య పైనుండి ఏదో దుమ్ము పడినట్టుంది. దుమ్ము పోయిందబ్బా.
బ్రష్ చేస్తావా కోడలా?
ఏంటత్తయ్య బ్రష్?
ఎందుకంటే నీకు చేతులు వేశాను కదా.
అదేదో దుమ్ము పడేద్దామని వెళ్ళాను.
దుమ్ము కాదమ్మా, అది నువ్వు బ్రష్ చేస్తావని పక్కింటి పంకజం చూడకుండా వాళ్ళ పొయ్యిలోంచి ఎత్తుకొచ్చిన కచ్చికాయ అది.
అంటే ఇవాళ కూడా నాకు బ్రష్ చేసే యోగ్యత లేదా అత్తయ్య?
నువ్వు బ్రష్కి నేను తెచ్చిన కచ్చిక ఎగరగొట్టేసావు కాబట్టి నీకు వారం రోజుల వరకు ఫుడ్, లంచ్, టిఫిన్ అన్ని కట్.
ఏంటత్తయ్య ఏదో రోజు ఇంట్లో వంట చేసే వాళ్ళ చెప్తున్నారు, బయటికి వెళ్ళే కదా తినేది.
సరే సర్లే, ఎన్నన్నా అనుకుంటాం.
అత్తయ్య, మన ఇంట్లో పొయ్యిలు గిచ్చి వారం అయింది. ఇవాళైనా పొయ్యిలు గిచ్చి ఆలోచన అసలు ఉందా లేదా?
ఎందుకు ఇవాళ? ఈరోజు మనల్ని పక్కింటి వాళ్ళు ఫంక్షన్ పిలిచారు కదా.
వాళ్ళు పిలిచింది రాత్రి అత్తయ్య.
వాళ్ళు మన మీద అభిమానంతో పిలిచారు. రాత్రి పిలిచినా వాళ్ళ మీద అభిమానంతో మనం మార్నింగే వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
రాత్రి పిలిచినప్పుడు మార్నింగ్ వెళ్తే బాగోదు అత్తయ్య.
ఇంట్లో పొయ్యి వెలిగిస్తే డబ్బులు అవ్వవేంటి? వాళ్ళ ఇంటికి వెళ్తే టిఫిన్ అన్ని కలిసి వస్తాయి. ఈ రోజు
టిఫిన్ ఎందుకు పెడతారు అత్తయ్య? సాయంత్రం పిలిచిన వాళ్ళు పొద్దున వచ్చేస్తే.
మనమే వెళ్తాం నాన్న, వాళ్ళు టిఫిన్ పెట్టకపోతే ఏమంటాం? మాకు టిఫిన్ వద్దులేండి, టిఫిన్ వద్దులేండి అని మనమే వాళ్ళకి గుర్తు చేస్తాం.
బాబోయ్, నేనైతే మీలో ఉండలేను అత్తయ్య, మీరు వెళ్ళండి, నేను సాయంత్రమే వస్తాను.
అలాగని నేను లేను కదా అని వంటగదిలో ఏమి చేసుకుని తినేవి కదా.
అత్తయ్య, మీరు అన్నిటికీ తాళం వేస్తారు, చివరికి నాకు ఇష్టమైన కందిపప్పు కూడా ఇస్తారు. పంచదార కందిపప్పు కూడా తినలేండి.
ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇంట్లో వస్తువులు ఏమీ తిననని నాకు మాట ఇవ్వే, నా మీద ఒట్టేవే.
నేను వెళ్ళినా సరే.
సర్లేండి అత్తయ్య, ఎలాగో రోజు నాతో చేయించేది ఉపవాసమేగా, ఇవాళ కూడా చేస్తానులేండి.
నిజం చెప్పవే, ఈమె ఎట్టి పరిస్థితుల్లోనూ తినవు కదా.
పిసినారి అత్త, తినలేవే వెళ్ళు.
సరే అయితే నీ మీద నమ్మకం వెళ్తున్నాను, నువ్వు పొరపాటును కూడా వంటగది వైపు వెళ్ళకే.
వెళ్ళని అన్ని తాళం వేస్తావు కదా అత్తయ్య, వెళ్ళినా.
ఏది మనదనుకుంటా, ఏది కాదనుకుంటా.
ఇంతకీ ఇన్ని చెప్తున్నారు, గిఫ్ట్ తీసుకున్నారా?
పెళ్ళికేనా? పెళ్లి గిఫ్ట్ ఎందుకు నాన్న, మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అదొక పెద్ద గిఫ్ట్. వాళ్ళకి నాలాంటి పతివ్రత పుణ్యస్త్రీ ఆశీర్వదించే ఆశీర్వాదమే పెద్ద గిఫ్ట్, ఇంకో గిఫ్ట్ ఎందుకు? మీరు నిజమే కదా, నాలాంటి వాళ్ళు వెళ్ళి ఆశీర్వదిస్తే వాళ్ళకి అదే గిఫ్ట్ కదా, కాదంటారా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
కోడలా, బయట గొడవేంటమ్మా?
ఏం లేదు మావయ్య, పక్కింటోళ్ళు పాల ప్యాకెట్లు వారం రోజుల నుండి కనిపించకుండా పోతున్నాయంట, ఎవరో దొబ్బేస్తున్నారంట.
కోడలా, బయట గొడవేంటి?
ఏం లేదత్తయ్య, పక్కింటోళ్ళు పాల ప్యాకెట్లు వారం రోజుల నుండి కనిపించకుండా పోతున్నాయంట, ఎవరో దొబ్బేస్తున్నారంట.
ఇంతకీ దొంగ ఎవరో తెలిసిందా?
లేదత్తయ్య, అందరూ దాని గురించి ఆలోచిస్తున్నారు.
అమ్మాయిసా, దేవుడా కాపాడేశావు. ఇంకొక వారం రోజులు కూడా పాల ప్యాకెట్లు నాకు ఇలాగే సాయం చేయ దేవుడా, ప్లీజ్.
మీరేంటి ఇంత కంగారు పడుతున్నారు?
ఏం లేదు, టెన్షన్ ఏం లేదు, అసలు టెన్షన్ ఏం లేదు.
ఈవిడ ఇంత దీర్ఘంగా ఆలోచిస్తుందంటే ఏదో ఉన్నట్టే, దీని మీద ఒక కన్నేసి ఉంచాలి. అత్తయ్య, మీకేమైనా గుర్తుందా ఇవాళ మావయ్య పుట్టినరోజు? ఇవాళైనా ఏమైనా చేస్తారా పొయ్యిలకిచ్చి?
అలా కాదే, మంచి మంచి రోజుల్లో ఉపవాసం చేస్తే దేవుడు మనల్ని కరుణిస్తాడే. ఇవాళ మావయ్య పుట్టినరోజు అంటే పర్వదినం లెక్క. ఈ రోజు అందరం ఉపవాసం ఉందాం, మనకి మంచిదే.
ఇంకా చాలు,
అయితే ఈ రోజు వంట ఖచ్చితంగా చెయ్యాలంటావు.
చెయ్యాలి.
ఏం చేయను, మావయ్య గారికి ఇష్టమైన పాయసం చేద్దాం అనుకుంటున్నాను.
చెయ్యండి చెయ్యండి.
ఏమండి, ఈ రోజు మీ పుట్టినరోజు కదా, పాయసం చేయమంటారా?
ఆ, ఏంటి నువ్వేనా? ఏంటది పాయసం చేస్తావా నా కోసం? అయ్ బాబోయ్.
కోడలా, ఇదిగో పాయసం.
ఏంటత్తయ్యా, ఇందులో సేమియా లేదు, జీడిపప్పు లేదు, కిస్మిస్ కూడా లేదు, ఇది పాయసం ఏంటి?
అదేం కాదు కోడలా, ఇందులో సేమియా వేసాను అనుకో మావయ్య కరగదు, జీడిపప్పు కిస్మిస్ వేసాను అనుకో నీకు ఫ్యాట్ పట్టేస్తుంది. మీ అందరి ఆరోగ్యం కోసం సేమియాని హెల్దీ వెర్షన్ లో చేశాను. షుగర్ కూడా ఈ మధ్య తినకూడదని టీవీలో చెప్తున్నారు కదా, షుగర్ కూడా వేయకుండా పాయసం తయారు చేశాను.
అంటే మీరు కంపల్సరీ పాలు మరగబెట్టేసి ఉంటారు కదా.
అయ్యయ్యో, పాలల్లో ప్రోటీన్స్ పోతాయి కదా, కరగబెట్టలేదు, కాగించకుండా తయారు చేస్తాను.
ఇది సేమియా
ఉండు ఉండు, ఎలా ఉందో నేను టేస్ట్ చూస్తాను. కొడల సేమియా ఎలా ఉంది?
చూడ్డానికి పాల్లా ఉంది, ఎలా ఉందో మీరే చెప్పాలి అత్తయ్య.
తినేసానని దీనికి కుళ్ళు.
ఏంటి గుళ్ళో తీర్థం కండ తక్కువ ఇచ్చింది. ఇందులో నేను తినేయడం తినేయడం, మళ్ళీ అందులో టేస్ట్ రుచి ఒకటి. ఏంటి దేవుడా ఇదంతా? ఇదిగో సబ్స్క్రైబర్స్, మా అత్తతో ఇంత కష్టపడినా నేను ఎందుకుంటున్నానో తెలుసా? మీకోసమే, మిమ్మల్ని ఎంటర్టైన్ చేద్దామని. ఇంత కష్టపడి నేను చేసినందుకు నా కోసం లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్స్ ఇవ్వచ్చు కదా ప్లీజ్.
ఏమే, నా పాయసం ఎక్కడ బాబు? ఇంకా ఎంతసేపు?
అయ్యో, ఇంకక్కడ పాయసం అండి, నేను తినేసాను కదా.
తినేసావా? తినేస్తావేంటి?
ఈ రోజు మీరు ఉపవాసం ఉంటారని నేను దేవుడికి దండం పెట్టుకున్నానండి. మీ పుట్టినరోజు కదా, మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మీరు ఉపవాసం ఉంటారని నేను దేవుడికి మొక్కుకున్నానండి.
రేయ్, మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
దేవుడా, ఇలాంటి పిల్లని ఎవ్వరికి ఇవ్వకు నాయన. నా పుట్టినరోజు ఒకే ఒక కోరుకుంటున్నాను, ఇలాంటి పిల్లాన్ని ఎవ్వరికి ఇవ్వకు.
చేస్తున్నంతసేపు ఈ వీడియో మేము నవ్వుతూనే ఉన్నాం, చూస్తున్నంతసేపు మీరు కూడా నవ్వుకుంటూనే ఉండుంటారు కదా. మీకు గనుక ఈ వీడియో నచ్చితే ఏం చెయ్యాలి?
లైక్ చేయాలి, and subscribe to our channel.
షేర్ చేయాలి Thank you all.
Thank you for watching. Bye bye.
Bye bye.